దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దాన శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వచనము. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దైవజనమా, ఈ యొక్క వాగ్దానము చేసేటువంటి మునుపు ప్రభు లో ప్రార్థనలు ముందుకు సాగుతూ ఉన్నప్పుడు అనేకులు చాలా విపరీతమైనటువంటి భారంలో ఉన్నట్టుగా ప్రభు బయలుపరిచి ఉండడం జరిగింది. ఈ వాగ్దానం వింటున్న అనేకులు మీరు కుటుంబ భారమును మోస్తూ వీళ్ళకి చదువుల విషయంలో, వారికి కావాల్సిన మెటీరియల్ విషయంలో, హాస్టల్స్ విషయంలో, ఉద్యోగంలో సరైన సంపాదన లేదే, ఖర్చులు అమితంగా ఉన్నాయే, ఏ రీతిగా ఈ భారం నేను మోసుకుంటూ ముందుకు వెళ్ళాలి, నా వల్ల కావడం లేదు, శక్తికి మించిన ప్రయాణము, శక్తికి మించినటువంటి పరిస్థితులు నా మీద పొర్లిపారుతూ ఉన్నాయి, కుటుంబ భారము, పిల్లల భారము, మానసికమైన ఒత్తిళ్ళ చేత ఇదిగో అనేకులు బాధపడుతున్నట్టుగా, భారమైనటువంటి ప్రయాణం చేస్తున్నట్లుగా ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ప్రియ దైవజనమా, ఈ మాటలు వింటున్న మీకు ఈరోజు దేవుడు గొప్ప ఆదరణ కలిగించాలని ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు ఒక మాటలను తెలియజేస్తూ ఉంటున్నాడు. చూడుము, నా చేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటన్నవి. ఈ మాట మీకు కొంచెం అర్థమయ్యే రీతిలో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. నేను ఎప్పుడు కూడా మా విశ్వాసులకి ఒక మాటను తెలియజేస్తాను. ఉదాహరణ, అయ్యా మీ కుమారుడు తను చక్కగా ఎదగడానికి, జ్ఞానవంతుడు కావడానికి, తన పాదములపై తాను నిలబడడానికి, ఇంకాను తాను అనేకమైన విషయాలు తెలుసుకోవడానికి మీరు చేస్తున్నటువంటి పనిలో కొంత పని ఆ పిల్లోడికి మీరు అప్పచెప్తారు. వాడు చేసేటువంటి పని కాక వాడి శక్తికి మించిన పని మీరు అప్పచెప్తారు. మీరు అప్పచెప్తూ ఉన్నప్పుడు ఆ పని వాడు చేస్తున్నటువంటి క్రమంలో ఆ పని సరిగ్గా చేయలేక, ఆ బరువును మోయలేక ఆ పిల్లవాడు మిస్ అయిపోతాడు. అనగా కింద పడే ప్రయత్నము జరుగుతూ ఉంటుంది. లేకపోతే చేతిలో మీరు ఏదైతే పని అప్పచెప్పారో ఆ అప్పచెప్పిన ఒక వస్తువు కింద పడేటువంటి క్రమంలో తండ్రిగా ఏం చేస్తారంటే ఆ క్షణమందే ఎంబడే పోయి పట్టేసుకుంటారు. ఆ పని డిస్టర్బెన్స్ కాదు, కుమారుడు డిస్టర్బ్ కాడు.
ఆ పనిలో నా తండ్రి నాకు సహాయకుడిగా ఉన్నాడని ఎప్పుడైతే ఆ పిల్లోడు అనుకుంటాడో అప్పుడు ఆ పని, ఆ భారం అంతా కూడా తేలికగా అయిపోతూ ఉంటుంది. దేనికి స్తోత్రం కలుగును గాక. అయితే ఆ పిల్లవాడు ఎవరు? ఆ తండ్రికి కుమారుడు. ఆ తండ్రికి కుమారుడు ఉన్నాడు కనుక ఆ తండ్రి చూపులు ఎప్పుడు కూడా ఆ పిల్లవాడి పైన ఉన్నాయి. ఆ పిల్లోడు ఏ బరువు మోస్తా ఉన్నాడు, ఎంతసేపు దాన్ని మోయగలడు, వాడు చేయగలడా లేడా? ఒకవేళ చేయలేకపోతే నేనున్నాను కదా, ఎంబడే పడిపోయేటువంటి క్రమంలో వాటిని పట్టుకొని వాటికి సహాయము చేస్తాను కదా అని ఆ తండ్రి తీక్షణంగా కుమారుని వైపే చూస్తూ ఉంటాడు. ఎటకేలకు ఆ పనిని తండ్రి సహాయము ద్వారా ఆ కుమారుడు ముగించి వేస్తాడు. తండ్రి సహాయము ఈ లోకంలో ఉన్నటువంటి ఆ కుమారుడికి కలిగినట్లుగా దేవుడు సెలవిస్తా ఉన్నాడు, చూడుము నా అరచేతుల మీదనే నిన్ను చెక్కుకొని ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. ఈ దేవుడు మనల్ని పుట్టించక మునిపే మన ప్రణాళిక, మన భవిష్యత్తు, మన స్థితిగతులు అన్నీ కూడా లిఖించి వేయబడి ఉన్నాయి. అన్నీ కూడా లిఖించి వేయబడి ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈరోజు నువ్వు ఏ భారం మోస్తా ఉన్నావో, ఏది నీకు శక్తికి మించిన ప్రయాణంగా మార్చివేయబడిందో, ఏది నువ్వు మోయలేనటువంటి భారం చేత నువ్వు బాధపడతా ఉన్నావు, నీ కుటుంబ భారం కావచ్చు, భర్త భారం కావచ్చు, పిల్లల భారం కావచ్చు, నువ్వు ఉద్యోగ భారం కావచ్చు, శక్తికి మించినటువంటి ఖర్చులకు భారము కావచ్చు, ఉన్న డబ్బులు సరిపోవట్లేదు అనొక భారము కావచ్చు, దుఃఖము, ఆయాసము, సలిపిడి, అబ్బో భయంకరమైన వేదన అనుభవిస్తున్నారు కూడా చాలామంది ఉన్నారు. ఈ మాటలు వింటున్న మీరు ఉద్యోగం చేస్తూ ఉన్నారు కానీ చాలీ చాలని జీతం చేత దేన్ని బ్యాలెన్స్ చేయలేక కన్నీరు కారుస్తూ బహువేదన పడుతూ ఎందుకు జీవితం అన్నట్టుగా అనుకునేవారు అనేకులు ఉన్నారు. దేవానికి స్తోత్రము తండ్రి. ఇప్పుడు ఈ సహోదరి, నువ్వు ఏ ఉద్యోగం చేస్తూ చాలీ చాలని చేత జీతం చేత ఇక కుటుంబం కొనసాగిస్తూ ముందుకు సాగుతా ఉన్నావో, ఇదిగో ప్రభువు నీ పట్ల ఒక నూతన కార్యం చేయబోతా ఉన్నాడు. నీ కొరకు ఒక నూతన ఒక ద్వారం తెరవబోతా ఉన్నాడు. నీ కొరకు దేవుడు ఒక ద్వారం తెరవబోతా ఉన్నాడు. ఇరుకులో విశాలతను చూడబోతా ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఈ మాటలు వింటున్న ఒక సహోదరి తను ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని ముందుకు సాగలేక చాలీ చాలని జీతం చేత ఎన్నో ఇబ్బంది పడతా ఉన్నది. అయితే ప్రియ కుమారి, ప్రభువు నిన్ను చూశారు. నీకు ఒక గొప్ప మేలు దేవుడు చేయబోతా ఉన్నాడు. ప్రార్థన చేయము. ప్రభు ద్వారా పొందుకునే మేలులు మరలా మీ యొక్క సాక్ష్యం ద్వారా మాకు తెలియజేయండి. ఈ సాక్ష్యం ద్వారా ఇంకా అనేకులు బలపరచబడబోతా ఉన్నారు. నీ కన్నీటి దినములు సమాప్తమైపోతా ఉన్నాయి. అద్భుతమైన ఒక మంచి ఉద్యోగం చేత ప్రభు నిన్ను దర్శించబోతా ఉన్నాడు. Thank you Jesus.
అలాగే ఆ తండ్రి యొద్ద నుంచి వెళ్ళి కుమారుడు ప్రేమను పొందుకున్న సహాయం పొందుకున్నట్లుగా ఈ లోకంలో మనము కూడా ఆయన ద్వారా ఖచ్చితంగా తగిన సమయమందు తన సహాయమును మనం పొందుకుంటాం. ఆయన మోసేటువంటి బరువుని మనకి ఇస్తారు. ఒకవేళ శక్తికి మించిన బరువు మనకి ఇచ్చినట్లయితే ఆయన మనకేదో తెలియజేయాలనుకుంటున్నాడు. ఒక స్థాయి పెంచాలని ప్రభు ఆశపడతా ఉంటున్నాడు. మన పిల్లల్ని మనం ఎత్తైన స్థాయికి తీసుకుని వెళ్ళాలంటే వారి శక్తికి మించిన చదువులు చదువుకోవాలి. శక్తికి మించిన ప్రయాసం వారు చేస్తేనే, కష్టము వారు చేస్తేనే వారు ఈ లోకంలో ధన సమృద్ధి కలిగి, వస్తు సమృద్ధి కలిగి వారు చక్కగా జీవించగలరు. అలాగే ఆత్మీయ సమృద్ధి మనకు కావాలి అంటే శక్తికి మించిన పోరాటంలో, శక్తికి మించిన భారములో మనం మోస్తూ ముందుకు సాగుతున్నప్పుడు ఆ భారం మోయలేనటువంటి అనేకమైన సందర్భాలలో అయ్యా నా భారమును నీపైన మోపుతున్నానయ్యా, మనం ప్రభుపై ఆధారపడి ఎన్నో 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 లింకులు ఉంటాయి ప్రభు ఒక కార్యం చేయడానికి. ఆయనను మెరుగుపరచడం ఒక వంతు అయితే, రెండోదిగా నిన్ను ఇంకా ఆయనకు దగ్గర చేయడం ఇంకొక వంతు. నువ్వు అభివృద్ధి పొందడము ఆయన ప్రణాళిక. దేవునికి స్తోత్రం కలుగును కాక. ప్రియ దైవజనమా, ఈరోజు మీరు ఏ స్థితిలో ఉన్నా, బిడ్డల చదువు విషయంలో కావచ్చు, మానసికంగా మళ్ళీ బిడ్డలు చదవట్లేదని ఒక బాధలో కావచ్చు, భర్త మారడం లేదేమో, భార్య మారడం లేదేమో, కుటుంబంలో ఎంత కష్టం చేసినప్పుడు కూడా ఆ జీతం అక్కడికే సరిపోతూ ఇంకా మిగులుబాటులోకి రాక ఇంకా ఒకరి దగ్గర చేయి చాపే పరిస్థితిలో ఉందేమో, కష్ట జీతం దీవించబడడం లేదేమో, ఆశ్రయించబడడం లేదేమో, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాము. ఆయన నిన్ను చెక్కి ఉన్నాడంట. ఆయన ప్రాకారములు, నీ ప్రాకారం ఎప్పుడు కూడా ఆయన ఎదుట ఉన్నవి. ఒక క్షణము చాలు నీ యొద్ద నుంచి ఒక సమస్యలు తీసివేయడానికి. కానీ ప్రభు నిన్ను మెరుగుపరచాలని ఆశపడతా ఉన్నాడు. ప్రభు నేను ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకుని వెళ్ళాలని ఆశపడతా ఉంటున్నాడు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలంటే ఎంత ప్రయాసపడాలి, ఎంత కష్టపడి, ఎంత పోటీ చేయాలి. ఆ పోటీలో నెగ్గినప్పుడు ఉన్నతమైనటువంటి ఆశీర్వాదము, ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం వారు పొందుకుంటారు. వారి జీవిత కాలం అంతా కూడా దాని సారమును వారు అనుభవిస్తారు. ప్రియ దైవజనమా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువు చేత ఎవరైతే శోధించబడతారో వారు ధన్యులు, జీవ కిరీటం వారు పొందుకుంటారు. నువ్వు ధన్యుడవు. ప్రభు కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ భారంలో దేవునికి ఎప్పుడు తోడుగా ఉన్నాడు. ఆయన ఒక క్షణంలో నీ సమస్యలను తీసివేస్తాడు. కానీ నీకు అనేకమైన మేలు చేయాలని ఆశపడతా, ఒక ఎత్తైన స్థానం తీసుకుని ఆశపడతా ఉంటున్నాడు. కనుక ప్రియ దైవజనమ, ఎవరెవరు భారం కలిగి ఉన్నారో మీరందరూ కూడా ప్రభు సహాయం నిమిత్తము ప్రార్థన ముందుకు సాగుతూ ఉన్నప్పుడు తగ్గిన సమయం అందు మీరు చేయలేనటువంటి స్థితిలో, సొమ్మసిల్లేటువంటి స్థితిలో ఇదిగో ఆకాశంలో నుంచి వెళ్ళి తన సింహాసనంలోంచి మీకు సహాయం అందబోతా ఉన్నది. తన కుడి చేతిని పట్టుకుని మిమ్మల్ని లేవనెత్తబోతా ఉన్నాడు. ఇది ప్రవచన వాక్కు, దర్శనంతో కూడినటువంటి వాక్యం ఇదంతా కూడా. దేవునికి స్తోత్రం. మీరు సొమ్మసిల్లేటువంటి సమయంలో మీ హస్తము దేవుడు పట్టుకుని పోతా ఉన్నాడు. పేతురు సముద్రంలో మునిగిపోతున్నటువంటి సమయంలో సముద్రమును చీల్చి పేతురు హస్తం పట్టుకొని ఆ నీటిపై నిలబెట్టిన దేవుడు ఈరోజు నీ సమస్యలపై నిలబెట్టబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఏదైతే సమస్యలను నువ్వు జయించలేక ఆ సంఖ్యలను బంధకముల చేత, ఇరుకులైన బంధకముల చేత, చదువు లేను అనేటువంటి ఒక భయం అనే ఒక బంధకము చేత బంధించి వేయబడ్డారు, మానసికమైనటువంటి బంధకాల చేత బంధించి వేయబడ్డారు. ఎదిగో ఆ సంఖ్యలను దేవుడు తెంచి దాన్ని చీల్చివేసి ఆ బంధకాల్లోంచి ప్రభు పేతురును లేపినట్లుగా, మరణ సమాధిలోంచి లేపినట్లుగా, భవిష్యత్తు సమాధిలోంచి లేపినట్లుగా, శాపపు సమాధిలోంచి లేపినట్లుగా ప్రభు నిన్ను లేవబోతా ఉన్నాడు. ఎందుకనగా ఆయన నిన్ను తన చేతిలో చెక్కుకున్నాడు. నీ ప్రాకారం ఎప్పుడు కూడా ఆయన ఎదుట ఉన్నవి. నీకు మంచి దినములు రాబోతా ఉన్నాయి. నీ బంధకంలో తెంచివేయబడ్డాయి. నువ్వు నమ్మితే ప్రభు మహిమగల కార్యం చూస్తావు. నేను దర్శనమును చూస్తూ ఈ మాటలు బోధిస్తూ ఉంటున్నా. ప్రభు ఆత్మ ద్వారా అభిషేకించబడుతూ ప్రభు సన్నిధానంలోంచి ఈ మాటలను బోధిస్తుండగా ఈ మాటలు వింటున్న మీలో అనేకులలో ఆ బంధకంలో తెంచివేయబడతా, వింటున్న సమయంలోనే తెంచివేయబడి రిక్కాలాబా రకారియల్లాబారా వింటుండగానే తంకెలు తెంచివేయబడబోతా ఉన్నాయి. తండ్రి నీకు స్తుతులు స్తోత్రం తెలియజేస్తున్నా ప్రభువా. దేవుడి వాగ్దానం అందరి జీవితాలు నెరవేర్చబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడానికి వందములు తండ్రి. ఇప్పుడు ప్రభువా మాతో నిశ్చయంగా మీరు మాట్లాడారయ్యా. అవునయ్యా, మేము మోయలేటువంటి బరువు చేత మేము మోస్తూ ముందుకు సాగుతూ ఉంటున్నాము తండ్రి. ఉద్యోగం చేస్తూ ఉన్నాము కానీ ప్రభా చాలీ చాలని జీతం చేత నా ప్రభువా మేము నలిగిపోతున్నాం ప్రభా. మా శరీరం అంతా కూడా ఊనమైపోతుంది కానీ ప్రభువా తగిన ప్రతిఫలం లేదయ్యా. మా కష్ట జీతం అంతా ప్రభువా మేము అనుభవించలేకపోతాం తను. మరలా చేయి చాచే విధంగా మా జీవితాలు ఉంటున్నాయ్యా. బిడ్డల భవిష్యత్తు కొరకు మానసికంగా మేము నలిగిపోతా ఉన్నాము తండ్రి. భర్త రక్షణ కొరకు నలిగిపోతూ ఉంటున్నాము తండ్రి. పిల్లలు మా మాట వినడం లేదు, నలిగిపోతూ ఉంటున్నాము తండ్రి. పిల్లలకి వివాహ సంబంధాలు జరుగుతాయో లేదో అని నన్ను నలిగిపోతూ ఉంటున్నాము తండ్రి. గర్భఫలం కలుగుతుందో లేదో అని తండ్రి మేము ఎదురు చూస్తూ నలిగిపోతున్నాం తండ్రి, నిందలు అవమానములు. కానీ ఈరోజు ప్రభు అనిశ్చయంగా మీ సహాయం మాకు దొరుకుతుందని, ఆ బంధకాల నుంచి ప్రభు మమ్మల్ని పేతురు విడిపించినట్లుగా విడిపించి చేస్తున్నామని ప్రభువ మేము నిశ్చయంగా నమ్ముతూ ఉంటున్నాం ప్రభు. నీకు వందములయ్యా తండ్రి, నీకే స్తోత్రం.
అయ్యా, ఈరోజు ఈ వాగ్దాన ప్రార్థనలో ప్రభు ఎవరైతే ఏకీవిస్తున్నారో ప్రభువా, ఎవరైతే ప్రభువా నిశ్చయంగా వాగ్దానం స్వీకరించున్నారో నా ప్రభు, వారి జీవితంలో ప్రతి ఒక్క బంధకంలో తన్ని నువ్వు తెంచేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము నా తండ్రి. వారిని ప్రభువానికి మేలు చేత తృప్తిపరచవలసిందిగా ప్రార్థిస్తున్నాము నా తండ్రి. తన యొక్క సహోదరికి నా ప్రభు ఉద్యోగం సరాబోతా ఉన్నావు ప్రభు. ఆ బిడ్డకు కన్నీటి రోదనం తను చూసిన దేవుడు అయ్యా, వందములయ్యా. తన కుటుంబం వారిని చూసి నువ్వు చూడకపోయినావు ప్రభు, నిత్యము నువ్వు చూసే దేవుడు. ఇదిగో ఈ లోకంలో తల్లిదండ్రులు కన్న బిడ్డను తల్లి మరిచిన నేను మరవనని నీ వాక్యం సెలవుచిన రీతిగా నా ప్రభువ వారెవ్వరు చూడకపోయినా ఆ బిడ్డకు భవిష్యత్తును చూసి స్థితిగతులను చూసి ప్రభు నువ్వు ప్రవచనమెత్తి మాట్లాడవయ్యా. నీకు స్తోత్రాలు తెలియజేసి ప్రభునికి వంద. బిడ్డకు మంచి ఉద్యోగం చేత మీరు బ్లెస్ చేయండి తండ్రి. తండ్రి బిడ్డల చేత నా ప్రభు తండ్రి స్కూల్ విషయంలో, కాలేజ్ విషయంలో ప్రభు తండ్రి, ఏ తల్లి అయితే ప్రభు బిడ్డలకు భవిష్యత్తు కొరకు నా తండ్రి వారికి చదువులు ప్రభు ఎంత ధనము వెచ్చించుకుంటు నా తండ్రి, వారి భవిష్యత్తు లేక నా తండ్రి ఆగమైపోతున్న స్థితిలో ప్రభు ఏక తల్లి బాధపడుతుందో నా ప్రభు, ఆ తల్లి నిమిత్తమై ప్రార్థన చేస్తుంటాము నా తండ్రి. ఆ బంధకములోంచి విడిపించవలసిందిగా ప్రార్థిస్తుంటున్నామయ్యా. నువ్వు వాగ్దానం చేస్తావయ్యా, ఆ బంధకములు తెంచి వేస్తున్నామని ప్రభు ఈ మాటలు వింటుండగా నా తండ్రి అనేకలు బంధకాలు తెగిపోండగా తండ్రి నేను దర్శనం ద్వారా చూపించానయ్యా, నీకు వందనములు తెలియజేస్తున్నాము తండ్రి. ఆ బిడ్డల జీవితంలో ప్రభు బంధకములు తెంచి వేయబడును గాక తండ్రి. నీకు స్తుతులు స్తోత్రం తెలియజేస్తుంటున్నాం తండ్రి. మానసికమైన రుగ్మతలు, శరీర రుగ్మతలన్నీ కూడా తొలగించి వేయండి తండ్రి. దీర్ఘకాలిక రోగములన్నీ తొలగించి వేయండి. శరీరంలో మంచి ఆయుష్ను ఐరాగ్యం దయచేయని ప్రభువానికి వంద తెలుస్తా ప్రభు. మంచి ఉన్నత స్థానాలు బిడ్డలు నిలబెట్టండి అయ్యానికి వందములయ్యా. కుటుంబ వ్యవస్థ నిర్మించండి అయ్యానికి వంద. భార్య భర్త మధ్యలో శాంతిని సమాధానం అనుగ్రహించిన, పిల్లల మధ్యలో క్షమాపణ సమాధానం అనుగ్రహించడానికి వందం తెలియజేస్తుంటున్నా ప్రభు. అదే రీతిగా నా తండ్రి వివాహం కాని లేక నా ప్రభు బాధపడుతున్న బిడ్డలందరికీ జ్ఞాపకం చేసుకునే మంచి వివాహ సంబంధాన్ని అనుగ్రహించండి అయ్యా. ద్వారములు తెరవండి, నీ వాగ్దానం చేసా ప్రభు. గడిచిన దినంలో ఒక మంచి వివాహ సంబంధము రాబోతుంది అని ప్రభు ఆ సాక్ష్యం ప్రభు మరలా వినాలి ప్రభు. నీకు స్తోత్రాలు తెలియజేస్తుంటున్నామయ్యా. ఒక 60K ఉద్యోగం ప్రవచనం ఎత్తి మాట్లాడు ప్రభు, ఆ సాక్ష్యమే వినాలి ప్రభు. గర్భఫల విషయంలో ప్రభు సాక్ష్యం వినాలి ప్రభు. నువ్వు గర్భం కూడా తెరవబోతున్న వాగ్దానం చేసే మాట్లాడా ప్రభు. ఈరోజు ప్రతి ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి కుటుంబంకు అతని గర్భం లేని వారితో మీరు మాట్లాడిన తన గర్భం తెరవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. వారి కుటుంబంలో తండ్రి శారా కుటుంబంలో కలిగించిన నవ్వును మీరు కలిగింపజేయవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం తను. అనేకులు ఎదురు చూస్తూ ఉన్నారయ్యా. నీ కృప కొరకు కనిపెట్టుచుండగా అతని వారి కుటుంబంలో అద్భుతములు జరిగించండి, ఆశ్చర్యమైన కార్యము జరిగించండి, బంధకాలను మరి విడిపించండి అయ్యా. నీకు స్తుతులు స్తోత్రం తెలియజేస్తుంటున్నాము తండ్రి. కోర్టు కేసుల వారు విడిపించండి అయ్యా. నీకు వందనం తెలియజేస్తుంటున్నాం ప్రభు. ఈ వాగ్దాన ప్రభు ఎందరైతే ఆలకిస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు తండ్రి, ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి ఫలభరితమైన దేవుని చేత ప్రభు నీవే నింపి మీరే మహిమ పొందగలను ఆరోపిస్తే ఈ పరిచయం కూడా నా ప్రభు ఎత్తిపెట్టండి తండ్రి. ఇంకా అనేకులకు నా ప్రభు నశించిపోతున్న వారి యుద్ధకు నా ప్రభు నీకు వాగ్దానమును అందించిన తండ్రి. తండ్రికి వాగ్దానం ద్వారా ప్రభు నీ మాటల ద్వారా బిడ్డలు ఆదరించబడిన తండ్రి మేలు నందుటకు నా తండ్రి వారి ద్వారా ఇంకా అనేకులు మేలు నందుకు నా ప్రభు కృప చూపి నడిపించి మీరే మహిమ పొందగలను ఆరోపిస్తూ నీ బిడ్డలందరూ కూడా నా హస్తాలకు అప్పచెప్పుడు. వారి చేతిలో చేసిన ఒక మేలు బట్టి, చేయబోతున్న ప్రతి అద్భుతమైన క్రియలు బట్టి, కార్యములు బట్టి నేను మాత్రమే స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇటు వాగ్దానం దేవుడు మన అందరి జీవితాల్లో ఫలింపచేయును గాక. ఆమెన్. Thank you.